Mega power star అంటే మెగాస్టార్, పవర్ స్టార్ కలిసిన హీరో ram charan. మెగాస్టార్ అంటే కోట్లాది మంది తెలుగు ప్రేక్షకుల గుండెల్లో చిరస్థాయిగా స్థానం సంపాదించుకున్న స్టార్ హీరో. అలాంటి హీరో కొడుకు హీరో అవుతున్నాడంటే అంచనాలు ఆకాశాన్ని అంటుతాయి. అంతటి ఒత్తిడిలో చిరుతలా ప్రయాణం మొదలుపెట్టి మొదటి సినిమాకే డ్యాన్సులు, ఫైట్స్లో తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకున్నాడు. తన హార్స్ రైడింగ్ పవర్ చూపించి మగధీరతో బాక్సాఫీస్ బద్దలు కొట్టి రెండో సినిమాకే ఏ హీరో సాధించలేని రికార్డులు సాధించి నేషనల్ వైడ్ గుర్తింపు తెచ్చుకున్నాడు. మెగాస్టార్ కొడుకును అనే ఆలోచనే తన ప్రవర్తనలో రాదు. అంత ground to earth ram charan ఉంటారు. బోర్న్ విత్ సిల్వర్ స్పూన్ అయినా ఎదిగే కొద్దీ ఒదిగి నటనలో రాటుదేలి తండ్రి పేరు నిలబెడుతూ అంతర్జాతీయ స్థాయిలో పేరు సంపాదించుకుంటున్న hero global star Ram Charan. సినిమాల్లోకి వచ్చింది చిరంజీవి వారసుడిగానే. దశాబ్దాలుగా తెలుగు సినిమాను ఏలిన మెగాస్టార్ కొడుకు సినిమాల్లోకి వస్తున్నాడంటే ప్రేక్షకుల ఆసక్తి, అభిమానుల అంచనాలు. వీటిని తొలి సినిమాతోని అధిగమించడం సామాన్య విషయం కాదు. చిరుత చూసి వంద సినిమాలు చేసిన హీరోలా నటించాడని సూపర్ స్టార్ రజనీకాంత్ అన్నారంటే నటనతో ఎలా మెప్పించాడో, రెండో మూవీ మగధీరతో దక్షిణాది సినిమాల రికార్డులు తిరగరాశాడో చూస్తే అతని యాక్టింగ్ ఎబిలిటీ స్థాయి ఏంటో అర్థం చేసుకోవాలి.
అది చిరుత కాదు, చిరుత పులి కాదు, పెద్ద పులి. <laughs> ram charan వచ్చి ఒక డెబ్బై పిక్చర్లో ఒక హీరో యాక్ట్ చేసిన తర్వాత ఎలాగ యాక్ట్ చేస్తారో, డాన్స్ కానీ, ఫైట్ కానీ, డైలాగ్ డెలివరీ కానీ, ఎమోషనల్ కానీ, ఫస్ట్ పిక్చర్ నుంచి.
కొన్ని మాస్ సినిమాలు చేసిన రంగస్థలంతో అతని నటనకు విమర్శకులే నోరెళ్లబెట్టి చూశారంటే సరైన పాత్ర పడితే అగ్నిగోళంలా బద్దలు కొడతాడనే కదా. ట్రిపుల్ ఆర్లో రామరాజు పాత్రతో అంతర్జాతీయ ప్రేక్షకుల్ని మెప్పించిన, గేమ్ చేంజర్లో అప్పన్నగా కన్నీళ్లు పెట్టించిన అదే మెగాస్టార్ నటవారసత్వం. ధృవ సినిమాతో మోస్ట్ స్టైలిష్ లుక్స్లో అదరగొట్టాడు. ఇక రంగస్థలం సినిమాతో నటనలో తండ్రిని మించిన తనయుడు అనిపించుకున్నాడు. ఆ సినిమాకి నేషనల్ అవార్డు వస్తుందని అంతా భావించారు, కానీ మిస్ అయింది. రంగస్థలం పాన్ ఇండియా రిలీజ్ చేస్తే బాగుండు అని సినిమా హిట్ అయ్యాక అంతా భావించారు.
కుమార్ బాబుకి సిట్టు బాబు అనే ఒక తమ్ముడున్నాడు. వాడిని ముట్టుకోవాలంటే ఈ సిట్టు బాబు గారి గుండెగా దాటెళ్ళాలని చెప్పండి.
ఇక ట్రిపుల్ ఆర్ సినిమాలో రామరాజు పాత్రలో విధ్వంసం సృష్టించి టాలీవుడ్లోనే కాదు పాన్ ఇండియా వైడ్ అల్లూరి సీతారామరాజు అంటే ఇలాగే ఉండేవారేమో అనిపించేలా చేశాడట. నటన, డ్యాన్స్, ఫైట్స్ అన్నిటిల్లోనూ శత్రువుల మీదకు దూసుకు వెళ్లే ఫిరంగిలా త్రిపుల్ ఆర్తో పేలాడు చెర్రీ. ఆ బ్లాస్ట్ హాలీవుడ్ దాకా వినిపించి ఆస్కార్ వేదిక వరకు నడిపించి హాలీవుడ్లో కూడా అనేక అవార్డులు సాధించేలా చేసింది. ట్రిపుల్ ఆర్తో హాలీవుడ్ స్థాయిలో గుర్తింపు తెచ్చుకొని వివిధ దేశాల నుంచి కూడా అభినందనలు అందుకొని మెగా పవర్ స్టార్ నుంచి గ్లోబల్ స్టార్గా ఎదిగాడు ram charan.
టాలీవుడ్ రారాజు మెగాస్టార్ చిరంజీవి తనయుడిగా ఆయన్ని మించి ఎదిగి ప్రపంచవ్యాప్తంగా గ్లోబల్ స్టార్గా గుర్తింపు తెచ్చుకున్నాడు చరణ్. పాన్ ఇండియా కాదు, ఇప్పుడు జపాన్, అమెరికా లాంటి పలు దేశాల్లో కూడా చరణ్కి మార్కెట్ ఉంది.
వాడు మనిషిలా కాదు, మండే అగ్నిగోళంలా కనిపిస్తాడు.
నటనే వారసత్వం అనుకుంటే బంధాలు కలుపుకోవటం, ఫ్యాన్స్ని ఆదరించటం, సేవా కార్యక్రమాల్లోనూ చిరంజీవి వారసత్వమే. ఎన్ని పనులున్నా, షూటింగులున్నా భార్య కుమార్తెకిచ్చే ప్రాముఖ్యత అంతకంటే ఎక్కువ. మాటలో మర్యాద, సినిమా ఫెయిల్ అయితే ఫ్యాన్స్కి వివరణ ఇచ్చే సంస్కారం, ఇవన్నీ రామ్ చరణ్ను అందరిలో ప్రత్యేకంగా చూపిస్తాయి. చేసే పనిలో నిబద్ధత, ఎదుటి వారికి ఇచ్చే గౌరవం, అంత పెద్ద కుటుంబం నుంచి వచ్చినా లేని అహంకారం ఆయనకి అలంకారాలు. జాతీయ మీడియా ram charan తండ్రి చిరంజీవి అంటోందంటే పెంచుకున్న తన ఇమేజ్, మరింత పెంచిన తండ్రి గౌరవం కనిపిస్తాయి. జీవితంలో నేను సంపాదించింది ram charan, నా అభిమానులని చిరంజీవి అందుకే అంటారు.
He's my proud son. ఎవరైనా సరే చిరంజీవి నువ్వేం సాధించావు అంటే అఫ్ కోర్స్ నా అభిమానులు నన్ను ఎప్పుడు అంటుంటాను, వాళ్ళు లేనిదే నేను లేను, నేను లేనిదే వాళ్ళు లేరు. కానీ నా అభిమానుల సమక్షంలో అనాలనిపిస్తుంది, ఏమి సాధించావు అంటే ram charan సాధించారు. Really I'm proud of Ram Charan.
ఒకప్పుడు చిరంజీవి కొడుకు చరణ్ అనేవాళ్ళు, కానీ ఇప్పుడు పాన్ ఇండియా స్థాయిలో చరణ్ తండ్రి చిరంజీవి అని అన్న కొన్ని వీడియోలు కూడా వైరల్ అయ్యాయంటే మెగా పవర్ స్టార్ ప్రయాణం గ్లోబల్ స్టార్గా ఏ రేంజ్లో ఎదిగాడో అర్థమవుతోంది. అందుకే ఆయన మహర్జాతకుడయ్యాడు.
మనందరి global star ram charan రాబోయే రోజుల్లో మరింత కీర్తి ప్రతిష్టలు అందుకోవాలని wishing you a very happy birthday.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.